తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యం చేయువాడు శాపగ్రస్తుడు. ఆమేన్. ఒక ఊర్లో ఈ మధ్య స్టేటస్లో ఒక ఆయన పెట్టాడు. అది విన్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఒక ఆయన డప్పు కొడుతూ ఊర్లో దండోర వేస్తుంటారు కదా, ఏమని దండోర వేస్తున్నా అంటే, ఎవరైనా కానీ ఈ ఊరిలో వాళ్ళ అమ్మ నాన్నకి భోజనం పెట్టని వాడు, ఇంట్లో వెళ్ళేసిన వాడి ఇంటికి ఎవరే కానీ పోకూడదు, వాడిని ఎవరింటికి రానికూడదు, వానితో ఎవరు మాట్లాడకూడదు, వాని ఏ పని కూడా ఈ ఊర్లో పెట్టుకోకూడదని అందరికీ ఈ వార్త తెలియచెప్తున్నాం హో అని దండోర వేస్తున్నాడు. నిజంగా సంతోషం. ఇలాంటి దండోర ప్రతి ఊర్లో వేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. అమ్మ నాన్నకి భోజనం పెట్టని వాని ఇంటికి ఎవరు పోకూడదు, వాని ఎవరింటికి రానియకూడదు, వానితో ఎవరు కూడా మాట్లాడకూడదు, ఏ పనికి వాడిని పిలవకూడదు, వెలేసేయాలంటగా ఊళ్ళోనే ఉంటాడు కానీ ఆ శిక్ష వానికి పడాల. ఎంత మంచి ఊరు కదా, అది ఏ ఊరో తెలియదు కానీ.